కాబట్టి మా గురువర్యుల యొక్క ఆ కృపా కటాక్షం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక. వారు చేసినటువంటి ఆ అనేక విధమైనటువంటి యాత్రలు ఇవన్నీ కూడా ధర్మ ప్రచారం కోసం ఎన్నో చేశారు, ఎన్నో ఉపదేశాల్ని మా గురువర్యులు చేసి ఉన్నారు. ఎంతో విస్తారంగా వేదశాస్త్ర ప్రచార కార్యాలు, ధర్మ ప్రచార కార్యాలని వారు చేసి ఉన్నారు. అటువంటి ఆ మార్గాన్ని, ఏ మార్గాన్ని అయితే శంకరులు ఉపదేశించి ఉన్నారో, ఏ కర్తవ్యాన్నైతే ఈ పీఠాన్ని అధిష్ఠించినటువంటి యతులకి శంకరులు ఉపదేశించి ఉన్నారో ఆ కర్తవ్యాన్ని ఎంతో దక్షతతో విశేషంగా నిర్వహించి విశేషంగా సమస్త ఆస్తికులకు మా గురువర్యుల అనుగ్రహాన్ని చేసి ఉన్నారు. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి ఏమిటి, గురువులు మనకి ఏ మార్గాన్ని ఉపదేశిస్తూ ఉన్నారు, ఏ మార్గాన్ని మనకు ఉపదేశించారు, మనం వారి దగ్గర నుంచి ఏం తెలుసుకోవాలి, ఏం చేస్తే నాకు శ్రేయస్సు కలుగుతుంది ఇత్యాది విషయాల్ని మనం తెలుసుకోవాలి. వారు మనకి ఏం ఉపదేశిస్తూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. దీన్ని మనం చూడాలి. ఒక గురువులో మనం చూడవలసినటువంటి విషయాలు ఇవి. ముఖ్యంగా గురువు కావలసినటువంటిది ఏమిటి? జ్ఞానం. ఒక వ్యక్తి గురువు అని అనిపించుకోవాలి అని అంటే అది కేవలం జ్ఞానం వల్లనే అనిపించుకోవడానికి సాధ్యం ఉంది. కాబట్టి గురువు అంటే జ్ఞానం అనేది ముఖ్యం. కో గురువు అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం అని శంకరాచార్యులు గారు చెప్పారు. కాబట్టి గురువుకు జ్ఞానమే ప్రధానం. ఆ జ్ఞానమే లేదు అని అంటే ఎవరిని కూడా మనం గురువు అనడానికి వీల్లేదు. కాబట్టి గురువు అనిపించుకోవాలంటే జ్ఞానం అనేది ఉండాలి. కాబట్టి గురువులో మనం చూడవలసినటువంటిది ఏమిటి? జ్ఞానం. అటువంటి ఆ జ్ఞానంతో ఆ గురువు మనకు చేస్తున్నటువంటి ఉపదేశాల్ని మనం తెలుసుకోవాలి, దాన్ని ఆచరణ చేయాలి. అంతే తప్ప ఇప్పుడు మా గురువుగారు ఏం ఉపదేశం చేశారు, ఏం చేశారు అనే దాన్ని చూడాలి. అంతే తప్ప ఇప్పుడు గురువుగారు ఏం కారులో తిరుగుతారు, ఏం ఆసనంలో కూర్చుంటారు, ఆ బంగారు ఆసనంలో కూర్చుంటారా, వెండి ఆసనంలో కూర్చుంటారా, ఇదేంటో తిరుగుతారు, ఏం కూర్చుంటారు, ఎక్కడుంటారు, ఇది కాదు మనం చూడాల్సినటువంటి. వారు ఏం ఉపదేశించారు, మన యొక్క ఏమీ ఉపదేశించలేదు, మన శ్రేయస్సు కోసం ఏమీ చెప్పనే లేదు అని అంటే అప్పుడు ఇవన్నీ చూడాలి. అదేమిటి ఏమి ఉపదేశం చేయలేదు ఏమిటా అని మనం చూడాలి తప్ప మనకి ఏం ఉపదేశించారు, ఉపదేశం చేసినా కూడా మంచి మార్గాన్ని ఉపదేశించినా కూడా దాన్ని వదిలిపెట్టేసి ఇలాంటి అసంబద్ధమైనటువంటి ఇలాంటి విషయాలన్నీ చూస్తే దానివల్ల మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు. ఎందుకంటే ఒక పీఠం అని అన్నప్పుడు దానికి కొన్ని గౌరవాలు మర్యాదలు అవన్నీ ఉంటాయి, దాని ప్రకారంగా అవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఏ ఏ వ్యవస్థలు ఉంటాయో అవన్నీ కూడా అపేక్షతో జరిగేవి కాదు, అథవా దాని మీద ఏదో ఆశతో జరిగేటటువంటివి కావు. ఒక పీఠము ఒక గురువు అన్నప్పుడు దానికి ఒక విధమైనటువంటి వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి శంకరాచార్య విద్యారణ్య స్వామి వారి కాలంలో విజయనగర సామ్రాజ్యం యొక్క అధిపతులు ఎన్నో రాజలాంఛనాలన్నింటినీ కూడా పీఠానికి ఉపదే పీఠానికి ఇచ్చారు, పీఠానికి సమర్పణ చేశారు. అప్పుడు రాజులు అప్పటి కాలంలో రాజులు శాసనం చేశారు. ఏమిటి అంటే ఇంక నుంచి జగద్గురువులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రాజలాంఛనాలన్నీ కూడా ఉండాలి, వీటితోనే వెళ్ళాలి అనేటటువంటి ఒక అంటే దానికి వ్యవస్థ, ఆ వ్యవస్థని చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని అప్పటి కాలంలో రాజులు ఉపదేశించారు, ఆ శాసనం చేశారు. కాబట్టి దాని ప్రకారంగా ఇవన్నీ ఉంటాయే తప్ప ఇవన్నీ కూడా అపేక్షతో అథవా వారు జగద్గురువులు కాబట్టి ఇవన్నీ వారికి వచ్చినాయి తప్ప ఇవి వచ్చినాయి కాబట్టి జగద్గురువులు అని కాదు. ఇవి ఉండడం వల్ల ఎవరు జగద్గురువులు ఎవరు. ఈ రాజలాంఛనాన్ని పెట్టేసుకుంటే వాడు జగద్గురువు అయిపోతాడు అని అట్లా ఎవరు అవరు. ఆ యోగ్యత ఉంటే కనుక అప్పుడు ఇవన్నీ కూడా వాటంతటవే వస్తాయి. కాబట్టి ఈ రకంగా చేస్తారు తప్ప మనం చూడాల్సినటువంటి విషయాలు ఇవి. ఎందుకంటే ఇప్పుడు ఏమిటి, ఏం చేస్తున్నావు, దేంట్లో తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడ కూర్చుంటున్నావు అని అసలు అటువంటి విషయాల్ని కూర్చున్నవాడే చూడట్లేదు, వాడికే చూడడానికి వాడే చూడట్లేదు దాని విషయాల్ని, వేరే వాళ్ళందరూ దాన్ని చూడడం ఎందుకు? దాన్ని కాదు మనం చూడాల్సినటువంటి. అందుకే నేను ఒక ఉదాహరణ చెప్తూ ఉంటా. ఒక పెద్ద సింహాసనం ఉంది. ఆ సింహాసనం చాలా ఎత్తుగా ఉంది, ఎన్నో రత్నాలు రత్నాలు ఉన్నాయి దాంట్లో, మంచి బ్రహ్మాండమైనటువంటి సింహాసనం. కింద నుంచి చూసే వాళ్ళందరూ అనుకుంటున్నారు, అబ్బా ఎంత గొప్ప సింహాసనం ఇది, ఎవడు కూర్చుంటాడో కానీ దీంట్లో చాలా అదృష్టవంతుడు, ఎవ ఎంత గొప్పగా ఉంది సింహాసనం అని చూస్తూ ఉన్నారు అందరూ. దాన్ని చూస్తూ ఉన్నారు, దాన్ని పొగుడుతూ ఉన్నారు. సరే, ఇంతలో ఒకడు వచ్చాడు, ఆ సింహాసనంలో కూర్చునేవాడు ఒకడు వచ్చాడు. వాడు వాడు కూడా మొదటిసారి కూర్చోబోతున్నాడు. వాడికి చెప్పారు, నువ్వే కూర్చోవాల్సింది ఈ సింహాసనంలో అని వాడికి చెప్పారు. వాడికి కూడా మనసులో కుతూహలం ఉంది, ఆ ఇంత గొప్ప సింహాసనంలో నన్ను కూర్చోమన్నారు, కూర్చోబోతున్నాను నేను. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్ళాడు. దగ్గరికి వెళ్తున్న కొద్దీ వీడిలో ఇంకా కుతూహలం ఇంకా పెరుగుతోంది. దగ్గరికి వెళ్ళాడు, ఆ సింహాసనాన్నే చూస్తున్నాడు, అసలు అటు ఇటు తిప్పే కళ్ళు తిప్పే చూడట్లేదు, సింహాసనాన్నే చూ అంటే అంత అంత ఆకర్షకంగా ఉంది కాబట్టి దాన్ని అలాగే చూస్తూ వెళ్తున్నాడు. దగ్గరికి వెళ్తున్నాడు, ఒక్కొక్క మెట్టు ఎక్కాడు ఎక్కాడు, దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి సింహాసనంలో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత మళ్ళీ హే సింహాసనం కనబడలేదు వాడికి, ఎదురుకుండా ఉండే జనాలు కనబడుతున్నారు. వీడి వల్ల వీడి ద్వారా ప్రయోజనం పొందడానికి వీడి ముందుకు వచ్చి నిలబడిన వ్యక్తులందరూ కన వీడి కర్తవ్యాలు కనబడుతున్నాయి వాడికి. సింహాసనం ఎక్కేంత వరకు సింహాసనం కనిపిస్తోంది, ఎక్కిన తర్వాత సింహాసనం కనబడుతుంది. సింహాసనం చూస్తూ కూర్చుంటే అయ్యే పని అవ్వదు. ఇంకా ఎక్కేంత వరకు సింహాసనం కనబడుతుంది, ఎక్కిన తర్వాత కూడా సింహాసనం చూడాలంటే ఇటు తిరిగి చూడాలి. అప్పుడు అటు తిరిగి కూర్చుంటే మరి పనులు ఎలా జరుగుతాయి? ఎదురుకుండా ఇటు తిరిగి చూడాలి, సింహాసనం మీదకి ఎక్కాలి, కూర్చోవాలి, ఎదురుకుండా మన కర్తవ్యాల్ని మనం చూడాలి. ఆ కర్తవ్యాల్ని చూడాలి, కర్తవ్యాల్ని చేసుకుంటూ పోవాలి. ఎంతసేపు చూస్తాం సింహాసనం? చూడడం వల్ల దానివల్ల మనకేం లభిస్తుంది? అక్కడ కూర్చున్న తర్వాత చేయవలసిన పనులను చెయ్యాలి. వెళ్ళేంత వరకు అది కన పైగా అక్కడ ఇంకో విషయం ఏమిటి, వీడెక్కాడు కూర్చున్నాడు, వీడికి సింహాసనం కనబడట్లేదు, ముందుండే బాధ్యతలు కనబడుతున్నాయి. కానీ కింద ఉండే వాళ్ళకి ఇప్పటికీ సింహాసనమే కనబడుతుంది. కింద ఉండే వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఇంకా సింహాసనమే కనబడుతోంది. ఇవన్నీ వాడి వీడి దృష్టికి ఏం కనబడుతోందో అది వాళ్ళకి కనబడదు. వాళ్ళకి మాత్రం ఓ బ్రహ్మాండమైన సింహాసనం, ఈయన ఎక్కాడు కూర్చున్నాడు అనేది మాత్రమే వీళ్ళకి, ఆహా హాయిగా ఎక్కాడు కూర్చున్నాడు కూర్చున్నాడు అనేది మాత్రమే వీళ్ళ కింద ఉండే వాళ్ళకి ఇప్పటికీ అదే కనబడుతుంది. వాడు పైకొచ్చి కూర్చుంటేనో అథవా పక్కన నిలబడితేనో వాడికి కనబడతాయి ఇవన్నీ కూడా. కింద ఉండేవాడికి ఇప్పటికే సింహాసనమే కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా, కాబట్టి మనం చూడవలసినటువంటిది ఏమిటి, చేయవలసినటువంటిది ఏమిటి? గురువు మన యొక్క ఆత్మోద్ధరణం కోసం ఏ మార్గాన్ని ఉపదేశించారో, మన కోసం ఏం ఉపదేశించారు, మనం ఏం చెయ్యాలి అనేటటువంటి దాన్ని మనం తెలుసుకోవాలి. జీవితంలో ఈ ధార్మికమైనటువంటి మార్గాన్ని అనుసరించి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలని.